హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా విద్య అయితే వచ్చిందనమాట. తను ఇక్కడికి మా ఇంటికి అయితే వచ్చారు తనైతే. ఇంకా మార్నింగ్ రొటీన్ అనమాట ఇది. పిల్లలకైతే దోశలు అయితే వేస్తున్నాను అనమాట. స్కూల్కి వెళ్ళాలి కదా మా బాబు, స్కూల్కి వెళ్ళాలి. అట్లాగే విద్యకు కూడా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి పిల్లలకి పొద్దున్న ఏంటంటే చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నానండి, ఎక్కువగా యాడ్ చేయట్లేదు అనమాట. మామూలుగా నేను Cooking videos కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఏమీ అనుకోవద్దు. ఇంకా విద్యకైతే టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా మా బాబుకి కూడా పెట్టి పంపించాను అనమాట. ఇంకా తనైతే వర్క్ పని మీద అయితే వచ్చిందనమాట ఇక్కడికి. అందులోనూ అక్కడ అక్క వాళ్ళు కూడా లేరు, ఊరు వెళ్ళారనమాట. అందుకని కొన్ని డేస్ అయితే ఉండడానికి తనైతే వచ్చింది. తిను మా లక్ష్మీ మామయ్యల అమ్మాయి అనమాట, పెద్ద పాప మా విద్యగాడు. అలాగే తను వచ్చిందని వెజిటబుల్ బిర్యానీ అయితే చేస్తాను అనమాట. తనైతే కట్ చేసి ఇస్తానంది. ప్రతి పనిలో హెల్ప్ చేస్తుందండి తను. నైట్ వర్క్ కదా పాపం, నిద్రకి ఇబ్బంది పడుతుందేమోనని నేనేం ఇబ్బంది పెట్టట్లేదు. కానీ తను లేవగానే అక్క ఏమైనా హెల్ప్ చేయాలని అడుగుతూ ఉంటుంది అనమాట. తను పాపం నైట్ అంతా నిద్ర ఉండదు, మళ్ళీ ఏం చేస్తుందని నిన్నైతే తనతో ఏ పని అయితే చేయించను. మ్యాక్సిమం చేయడానికి వస్తుంది నా దగ్గరికి. నేను వర్క్ ఏదైనా చేసుకుంటుంటే నేను చేస్తానని వద్దులేమ్మా అని చెప్పంటే తను పాపం చేస్తూ ఉంటుంది అనమాట. నీకు చేయి బాగోదు కదా అని చెప్పేసి వెజిటేబుల్స్ అన్ని తనే కట్ చేసిందనమాట. క్లీన్ చేసి నేను పక్కన ప్లేట్లు అయితే పెట్టించాను. మళ్ళీ తను ఏంటంటే క్యారెట్లు అవి క్లీన్ చేస్తుంది. ఎందుకంటే పెరుగు చట్నీలోకి పెరుగు చట్నీ అలాగే బంగాళదుంప కుర్మా అయితే చేశాను అనమాట నేను. కాంబినేషన్ బాగుంటుందని చెప్పి. వెజిటబుల్ బిర్యానీకి ఏంటంటే బంగాళదుంప కుర్మా బాగుంటుంది, అలాగే జీరా రైస్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఏంటంటే ఎక్కువగా ఏమి పిజ్జాలు బర్గర్లు అట్లాంటివి ఏమి నాకు రావు, కానీ మామూలుగా నాకు వచ్చినాయి నేను కుక్ చేస్తున్నాను. అవే యూట్యూబ్లో వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడైతే పన్నీర్ అయితే బయట తీసుకున్నాను అనమాట. దీన్ని క్యూబ్స్ కింద కట్ చేసేసి నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను. ఈ బిర్యానీలో చాలా బాగుంటుంది. పన్నీర్ బిర్యానీ కూడా చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, మా బాబు నెయ్యి అయితే డైరెక్ట్గా తినడు అనమాట. అందుకని చెప్పేసి ఇట్లా ప్రయోగాలు చేస్తూ ఉంటాను. చిన్నప్పుడు తినేవాడు, తర్వాత తర్వాత ఏంటంటే తనకి స్మెల్ పడట్లేదు అనమాట. వామిటింగ్ సెన్సేషన్ లాగా వస్తుంది తనకి. అందుకని చెప్పేసి నేనైతే నెయ్యి అయితే డైరెక్ట్గా తనకు కనిపించేటట్లయితే తనకేమీ నేను చూపించకుండా కుక్ చేస్తాను అనమాట. అందుకని తను తింటాడు ఇష్టంగా. తనకి నెయ్యి స్మెల్ వచ్చిందంటే అస్సలు ముట్టుకోడండి, పక్కన పెట్టేస్తాడు. ఇంకా రోజు మొత్తం అదో టైప్లో ఉందమ్మా, అదో టైప్లో ఉంది, అది ఇది అని చెప్తా ఉంటాడు అనమాట. అందుకని ఏంటంటే కూరల్లో మ్యాక్సిమం వేసేస్తాను అనమాట. కొంచెం బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇందులోనే కొంచెం నెయ్యి, నేను నెయ్యి ఎక్కువ వాడతానండి, అట్లాగే ఆయిల్ కూడా ఎక్కువ యూస్ చేస్తాను అనమాట. ఇంకా బిర్యానీ దినుసులు, జీడిపప్పులు యాడ్ చేశాను. 100 గ్రాముల జీడిపప్పులు అయితే తీసుకున్నాను అనమాట. అలాగే ముందుగా తను కట్ చేసి ఇచ్చింది కదా మా విద్యగాడు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అయితే వేసాను అనమాట. కట్ చేసి తను ఇచ్చింది ఒక ప్లేట్లో అన్నీ పెట్టించింది అనమాట. ఇప్పుడు వీడియో కోసం అని చెప్పేసి ఒక గిన్నెలో ఒక్కొక్క ఐటమ్ అయితే నేను పెట్టలేనండి, మామూలుగా చూపిస్తున్నాను, నచ్చితే చూడండి. ఏంటంటే నాకు చేయి నొప్పి వల్ల నేను అన్ని గిన్నెలు తోమలేను అనమాట. అందుకని ఒక ప్లేట్లో అన్ని న్యాచురల్గా ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో అలాగే చూపించేస్తున్నాను. ఇంకా ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ బట్టి పెట్టుకున్నాను అనమాట. పక్కన ఆల్రెడీ ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అదేంటంటే టేస్ట్ బాగోట్లేదు, కర్రీస్లో వేస్తున్నాను అదైతే. ఇంక ఇదైతే ఫ్రెష్గా అయితే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి మిక్సీ జార్లో వేసేసాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేసేసి, అందరికీ తెలిసిందే కదా. ఇంకా అది ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఏంటంటే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా వేగిన తర్వాత టమాటాలు, క్యారెట్లు, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇచ్చిందనమాట. అవన్నీ అయితే వేసేసి కలిపేస్తున్నాను అనమాట. కొంచెం వేగిన తర్వాత పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. పన్నీర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి, మష్రూమ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అందులోనే కొంచెం నెయ్యి ఉంది కదా, ఇంకా వేస్ట్గా పోవటం ఎందుకని చెప్పేసి నేను ఇందులోనే వేసేసాను అనమాట. ముక్కలతో పాటే నెయ్యి వేయించిన అదే పన్నీర్ వేయించింది ఉంది కదా, ఇంక ఇందులో రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం వేసుకున్నాను, వాటర్ అయిపోస్తాం కదండి, అప్పుడు చూసుకోవచ్చులే అని చెప్పేసి టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది ఉప్పు చూసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పగా ఉంటే మనకి బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. అంటే వాటర్ ఉప్పుగా ఉండాలి, అప్పుడు బిర్యానీ కొంచెం బాగుంటుంది. మరీ ఉప్పుగా కాదండి, కొంచెం లైట్గా అనమాట. ఇందులో కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేశాను. అలాగే కొంచెం వాటర్ మరుగుతున్నప్పుడు కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని ముందుగానే రైస్ నానపెట్టుకుని ఉంటాం కదా బాస్మతి రైస్, ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ నీళ్ళు అనమాట. కొంచెం మెత్తగా కావాలనుకున్న వాళ్ళు 2 గ్లాసులు యాడ్ చేసుకోవచ్చు. మేము కొంచెం పదునుగా తింటాం. శ్రీనివాస్ గారు వచ్చేసి చాలా మెత్తగా తింటారనమాట. పదునుంటే అసలు అన్నం తినరు, ఆ రోజు ఆయన పస్తులన్నా ఉంటారు కానీ అసలు అన్నం అయితే తినరనమాట. ఇంకా భోజనం చేయరు ఆయన అయితే. ఇంకా నేను రైస్ మొత్తం వాటర్లో నుండి తీసేసి ఇంకా ఇందులో అయితే వెజిటబుల్ది వాటర్ ఉంది కదా అందులో అయితే యాడ్ చేశాను అనమాట బియ్యం అవన్నీ. కొంచెం మూత పెట్టి మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టుకోండి ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు హైలో పెట్టుకుని అట్లా అయితే కొంచెం మంచిగా కుక్ అవుతుంది. చూసారు కదా, మంచిగా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇది ఇంకా కుక్ అవ్వాలండి ఒక 10 నిమిషాలు. నేను అడుగునున్న రైస్ అంతా కూడాను విరక్కోకుండా నిదానంగా బెజ్జాల గరిటతో ఇట్లా అయితే తిప్పుతున్నాను అనమాట, కలుపుతున్నాను మొత్తం కూడాను. చాలా బాగుంటుందండి. చికెన్ మటన్ కంటే కూడా వెజిటబుల్ బిర్యానీ చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసి మూత అయితే పెట్టుకుని లో ఫ్లేమ్ మీద 10 నిమిషాలు అయితే కుక్ చేసుకున్నాను అనమాట. పర్ఫెక్ట్గా వచ్చేసింది, చాలా బాగుంది, ట్రై చేయండి. నేను ఎక్కువగా వెజిటబుల్ బిర్యానీ చేస్తానండి. 10 ఇయర్స్గా అలవాటు అనమాట వెజిటబుల్ బిర్యానీ చేయటం. పన్నీర్ బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ, జీడిపప్పుల బిర్యానీ ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట వెరైటీ వెరైటీగా. చికెన్ మటన్ అయితే నాకు రాదండి. దమ్ బిర్యానీ రాదు, మటన్ బిర్యానీ రాదు, చికెన్ బిర్యానీ రాదు. నిజం ఒప్పుకోవాలి కదా, నాకైతే రాదనమాట. వెజిటబుల్స్తోనే చేస్తాను. వెజిటబుల్ బిర్యానీ అంటేనే ఇష్టం నాకు, చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఇంట్లో చేసుకునే నెయ్యి ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, పలుకు పలుకుగా వచ్చిందనమాట. కొంచెం ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తే మగ్గిపోతుంది.
ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇందుట్లో నిమ్మప్పు అట్లాంటివి ఏమీ వేయలేదు. ఇంకా ఆఖరిగా ఏంటంటే నెయ్యి అయితే కొంచెం పైన మొత్తం మీ దగ్గర ఉంటే నెయ్యి యాడ్ చేసుకోండి, లేకపోతే మామూలు ఆయిల్తోనైనా వెజిటబుల్ బిర్యానీ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా మూత పెట్టే ముందు ఏంటంటే కొత్తిమీర పుదీనా కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే యాడ్ చేసుకోండి. మా ఇంట్లో మేము ఎక్కువగా తింటాం, అందుకనే ప్రతి దాంట్లో కొత్తిమీర పుదీనా కంపల్సరీ ఉంటుంది. ఉంటే మాత్రం కంపల్సరీ యూజ్ చేస్తాను, లేకపోతే ఇంకా ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసేసుకుంటాను. తెలుసు కదండి, మనం ఇంట్లో లేడీస్ అందరం ఏముంటే వాటితోనే అడ్జస్ట్ చేసి కర్రీస్ చేస్తాం. ఇంకా పిల్లలు తినకపోతే దాంతో ఏదో ఒక వెరైటీ చేస్తాం. అంతేగాని వీడియోస్ కోసం నేను అవి ఇవి షాప్కి వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చి నాకు రాని నేను చేసి పర్ఫెక్ట్గా వచ్చింది మీరు ట్రై చేయండి అని అయితే నేను చెప్పను. నేను వెజిటేబుల్స్లే ఎక్కువ వండుతాను అనమాట. ఎప్పుడన్నా తినాలనిపిస్తే రెస్టారెంట్కి వెళ్తాము, బిర్యానీస్ అవి తింటాము. ఎక్కువగా మా మరిది గారు తీసుకెళ్తారనమాట మమ్మల్ని బయటికి. అందరం కలిసి వెళ్ళటం మాకు ఇష్టం అండి. మా మరిది గారు కూడా అట్లాగే అందరం కలిసి వెళ్ళాలని చెప్పేసి ఒక్కొక్కరుగా అయితే మేము వెళ్ళము ఎక్కడికి వెళ్ళినా కూడా. ఇంకా కుర్మా అయితే చేస్తున్నాను, కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను అనమాట. నెయ్యి అప్పటికే అయిపోయింది. ఇంక ఇందులో ఏంటంటే జీలకర్ర, లవంగాలు, యాలుక్కాయ వేసేసి కొంచెం జీడిపప్పులు అయితే వేయించుకుంటున్నాను. మీ ఇష్టం, జీడిపప్పులు వేసుకుంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వేసాను. అలాగే కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకుని కొంచెం మంచిగా సాల్ట్ వేసుకోండి, కొంచెం త్వరగా మగ్గుతుంది అనమాట. టైం లేదు అనుకుంటే ఉల్లిపాయలు వేగుతాయి మంచిగా. చూసారు కదా, మంచిగా కలుపుకోవాలి అవంతా. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేయండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు కొంచెం ఎక్కువ పడిపోయింది అనమాట నాకు. కూర ఏదైనా సరే వండుకునే రీతిలో వండుకుంటే చాలా బాగుంటుందండి. హడావిడిగా గజిబిజి గందరగోళంగా చేస్తే కొంచెం కొంతమందికి టైం ఉండదు, కొంతమంది పిల్లలు ఏంటంటే విసిగిస్తూ ఉంటారు. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా వేగిన తర్వాత టమాటాలు అయితే యాడ్ చేసి మొత్తం కలిపేసి మూత అయితే పెట్టుకోండి అనమాట. కొంచెం ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టేసి ఉడికించుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు చూసుకుంటారు. చూసుకుని పక్షంలో ఏంటంటే పిల్లల్ని ఒక చేత్తో చూసుకోవాలి. వాళ్ళు మనం వంట చేసుకోవడానికి వెళ్ళి వచ్చే లోపల గజిబిజి గందరగోళం చేస్తారన్నమాట పిల్లలు. పిల్లలు ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అయిద్ది, హడావిడిగా చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత ఏంటంటే పెరుగు యాడ్ చేసుకోవాలండి. మీరు తినే పులుపుని బట్టి, పులుపు లేకుండా చూసుకోండి. కొంచెం పెరుగు ఫ్రెష్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇందులోనే కొంచెం పసుపు, కారం, ఉప్పు యాడ్ చేసుకోండి. పిల్లలు లేని వాళ్ళు మామూలుగా పిల్లలు లేని వాళ్ళని స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు ఏంటంటే ఇట్లా నిదానంగా చేసుకోవచ్చు టైం ఉంటే. లేదు అనుకుంటే ఇంకా గబగబా చేసేసుకోవడమే. నేను ఏంటంటే బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత హడావిడిగా కుకింగ్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకనే వీడియోస్ ఒక్కొక్కప్పుడు Cooking videos యాడ్ చేస్తాను, ఒక్కొక్కసారి యాడ్ చేయను. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం అది దగ్గరకు వచ్చిన తర్వాత బంగాళదుంపలు ముందుగానే ఉడికించుకొని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అవైతే వేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. అంటే మనం పెరుగు మసాలా అంతా వేసాం కదా, వాటిల్లో బంగాళదుంపలు కొంచెం ఉడికిన తర్వాత ఏంటంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అంటే మీకు ఎలా కావాలి అనేది, కొంచెం పలుచగా కావాలనుకుంటే పలుచగా, కొంచెం థిక్గా కావాలనుకుంటే వాటర్ తక్కువగా అట్లా యాడ్ చేసుకోండి. ఏంటంటే ఇప్పుడు వాటర్ కనిపిస్తుంది కదా, ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాలు అట్లా వదిలేసామంటే కనుక మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. అందులోనే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే యాడ్ చేసేసి నేనైతే ఉప్పు చూసుకుని ఉప్పు తక్కువైతే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేశాను అనమాట. బంగాళదుంపలు ఉప్పు లాగేస్తే చూసుకొని జాగ్రత్తగా. చూసారు కదా మరుగుతుందనమాట. ఇందులోనే కసూరి మేతి కొంచెం అయితే యాడ్ చేసుకోండి, బాగుంటుంది. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదనమాట. నా దగ్గర ఉంది కాబట్టి నేను యాడ్ చేసుకున్నాను. మొన్న సరుకులకి వెళ్ళినప్పుడు డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. కసూరి మేతి ఇట్లా సోంపు అట్లా చిన్న చిన్న ఐటమ్స్ ఏమన్నా చేసినప్పుడు పనికొస్తాయిలే ఇట్లా కర్రీస్లో అట్లా వేయడానికి పొడులు చేసి అని చెప్పేసి తెచ్చిపెట్టుకున్నాను అనమాట. అన్నీ ఉండాల్సిన అవసరం లేదండి, మన దగ్గర ఉన్నట్టుతోనే రుచికరంగా చాలా మంచిగా చేసుకోవచ్చు. నేను అలా అనుకుంటాను అనమాట. ఇక్కడైతే ఇక పెరుగు చట్నీ రైతా అయితే చేశాను. ఇంకా ఇక్కడ బిర్యానీ, ఇంకా బంగాళదుంప కుర్మా అనమాట. ఇంకా విద్యాగాడికి పెట్టేసాను అనమాట. విద్యాగాడికి మా బాబుకి అయితే పెట్టాను. ఇంకా శ్రీనివాస్ గారు అయితే వస్తున్నానన్నారు. చెల్లికైతే ఈరోజు అయితే బాగాలేదండి పాపం, కొంచెం ఒళ్ళంతా నొప్పులుగాను. తను బాగుంటే ముగ్గేద్దాం అనుకుంది. ఇంకా పిల్లల కోసం అయితే బిర్యానీ, ఇంకా రైతా వచ్చేసి బంగాళదుంప కుర్మా పక్కన పెట్టాను అనమాట. కన్నా హనీ వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పి. మా కన్నయ్యకి బాగా ఇష్టం అనమాట వెజిటబుల్ బిర్యానీ అయితే. మా కన్నయ్యకి హనీకి ఎక్కువగా నాకు కన్నయ్య అనే వస్తుందండి, హనీ పేరు అంతగా రాదు, ఏమీ అనుకోకండి. ఇంక ఇక్కడ వీళ్ళిద్దరికీ పెట్టేశాను. అట్లాగే శ్రీనివాస్ గారు కూడా ఆఫీస్ నుండి వచ్చారు, ఇంకా ఆయనకు కూడా పెట్టేశాను అనమాట. ఆయన కూడా తింటున్నారు. ఇంకా చెల్లి వాళ్ళకి కాల్ చేస్తే తను హాస్పిటల్ దగ్గర ఉంది, చూపించుకొని వస్తున్నానని చెప్పారనమాట. ఇంకా వాళ్ళకి కూడా బాక్స్లో పెట్టాను కదా. చెల్లి మా మరిది గారు అయితే బయట టిఫిన్ చేసేసారనమాట. వచ్చింది చెల్లి, ఇంకా టాబ్లెట్స్ అవి ఇచ్చారనమాట. తనకి బాగా నీరసంగాను జ్వరంగా ఉన్నట్లు ఉంది. ఇంకా ముగ్గు బయట వేద్దాం అనుకున్నాం, ఇంకా చెల్లికి బాగాలేదు కదా అని చెప్పేసి నేను 2 ముగ్గులు అయితే వేసాను. ఇంకా మా కార్తిక్ అలాగే విద్య మేమందరం కలిసి కూర్చొని వేసాం అనమాట ఇంక ముగ్గులు. అవి నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఈ 2 డేస్ బ్యాక్ తీసిన వీడియోస్ అండి. మాకు ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం ఒకటి వచ్చింది. అట్లాగే వాటర్ పైప్ పగిలిపోయింది అనమాట భూమిలో. పాత ఇల్లు కదండి ఇది, అందుకని చెప్పి లోపలంతా తుప్పు పట్టేసి ప్రాబ్లం అయింది. ఇంకా కొత్త పైపులు అయితే వేయించాం అనమాట. అందుకే మూడు రోజుల నుండి వీడియోస్ అయితే తీయలేదు. హడావిడిగా కుక్ చేసుకోవడం, వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళకి టీలు పెట్టి ఇవ్వటం ఇట్లా జరుగుతుందనమాట. అందుకని చెప్పేసి అందుకే వీడియో నేను పోస్ట్ చేయలేదండి. ఇంకా చెల్లి అయితే ఇంకా బయలుదేరి వెళ్తుందనమాట. పాపం తను బాగా నీరసంగా ఉంది.
ఏం మాట్లాడలేదనమాట. నా వీడియోస్ ఎలా ఉన్నాయని కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.